Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ.
విజయవాడలో జరిగిన నిరసన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ డిమాండ్లను ఈ పత్రం వివరిస్తుంది. అంగన్వాడీ కార్యకర్తలకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, పెరిగిన వేతనాలు పెంచాలని, వారికి సంక్షేమ పథకాలు అమలు చేయాలని యూనియన్ డిమాండ్ చేస్తుంది. వారు ఎఫ్ఆర్ఎస్ బహుశా ఒక నిర్దిష్ట వ్యవస్థ లేదా నియంత్రణను రద్దు చేయాలని, మినీ అంగన్వాడీ కేంద్రాలను ప్రధాన కేంద్రాలుగా మార్చాలని కూడా డిమాండ్ చేస్తుంది. అంగన్వాడీ కార్యకర్తలు ప్రస్తుతం ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వాటిలో సరిపోని వేతనాలు, వర్కర్లకు పదకొండు వేల ఐదు వందల హెల్పర్లు, మినీ వర్కర్లకు ఏడు వేలు, ప్రభుత్వ ఉద్యోగులుగా వర్గీకరించినందున సంక్షేమ పథకాలు పొందలేకపోవడం, రేషన్ కార్డులు సామగ్రితో సమస్యలను కలిగించే ఎఫ్ఆర్ఎస్ వ్యవస్థతో సమస్యలున్నాయి.
A P Anganwadi workers and helpers union C I T అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి అని చెప్పేసి ఈ ఆందోళనలు జరుగుతా ఉన్నాయి.
అంగన్వాడీ కార్యకర్తలు పేద కుటుంబాల నుండి వచ్చారని, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు, చిన్నపిల్లలకు అవసరమైన సేవలను అందిస్తున్నారని, అయినప్పటికీ వారి వేతనాలు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా లేవని యూనియన్ నొక్కి చెబుతుంది.
ప్రధానంగా అంగన్వాడీల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకుండా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి నమోదు చేశారు. మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే బెనిఫిట్లన్నీ అంగన్వాడీలకు ఇవ్వండి, సంక్షేమ పథకాలు అవసరం లేదు. కానీ ఈరోజు వారికి పేర్లో నమోదు చేసి గౌరవ వేతనం ఇవ్వటం అనేది ఈ రోజు అంగన్వాడీలు మోసం చేయటమే. అందుకని గౌరవ వేతనం వచ్చే వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయండి అని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు ప్రభుత్వ నిబంధనల ప్రకారమే పన్నెండు వేల లోపు ఉన్న వాళ్ళందరికీ అమలు చేయాలి. కానీ ఈరోజు అంగన్వాడీ పిల్లలకి తల్లికి వందనం నమోదు చేసుకుంటే మీరంతా ప్రభుత్వ ఉద్యోగులను రిజెక్ట్ చేస్తున్నారు. రేషన్
పిల్లల్ని ఎలా చదివించుకుంటారు? కుటుంబం ఎలా బ్రతికిద్ది? అందుకని చెప్పి మేమేమంటున్నామంటే మాకు అన్ని సంక్షేమ పథకాలు వర్తింపు చేయండి, లేదా ప్రభుత్వ ఉద్యోగి అని రాశారు సర్వేలో, అందుకే మీకు ఏమీ రావట్లేదు అంటున్నారు. అలాగే మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగ గుర్తించి మా జీతాలు పెంచండి, పర్మనెంట్ చేయండి, అప్పుడు మేమేమీ అడగం.